हाँ, पता है मुझे अच्छा लग रहा है, बहुत अच्छा, खुश हूँ।
T twenty ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు కోసం బీసీసీఐ పదిహేను మందితో కూడిన భారత టీంను ప్రకటించింది.
Taste Daily. Taste the Daily.
ఇందులో ఇషాన్ కిషన్ రెండవ వికెట్ కీపర్గా సెలెక్ట్ అయ్యాడు. ఇషాన్ కిషన్ దాదాపు రెండు సంవత్సరాల తర్వాత టీ ట్వంటీ టీంకు సెలెక్ట్ అయ్యాడు. అది కూడా టీ ట్వంటీ ప్రపంచ కప్ లాంటి మేజర్ టోర్నీకి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఇషాన్ బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ నుండి చోటు కోల్పోయాడు. ఆ తర్వాత బాగానే కష్టపడ్డాడు. ఝార్ఖండ్ టీంను సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీ విజేతగా నిలిపాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు టీంకు సెలెక్ట్ అవ్వడంపై ఇషాన్ స్పందించాడు. ఈ విషయం గురించి మాట్లాడుతూ తాను చాలా సంతోషంగా ఉన్నానని తెలిపాడు. టీంతో కలవడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నానని కూడా చెప్పాడు. గత కొంతకాలం నుండి భారత టీం చాలా బాగా ప్రదర్శన ఇస్తుందని కూడా చెప్పుకొచ్చాడు. ఇషాన్ కిషన్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీని కూడా షేర్ చేస్తూ బ్యాక్ బెటర్ అని క్యాప్షన్ ఇచ్చాడు. ఇషాన్ కిషన్ ఇటీవల ఫామ్ను చూసి అతన్ని టీ ట్వంటీ ప్రపంచ కప్ స్క్వాడ్లో ఎంపిక చేశారని, ఫామ్ లేని కారణంగానే శుభ్మన్ గిల్ టీంకు దూరమయ్యాడని ఫ్యాన్స్ ట్రోల్స్ చేస్తున్నారు.
मच, बहुत खुश हूँ।
सर, सही आपके कैप्टनसी में झारखंड ने फर्स्ट टाइम सर ट्रॉफी जीता सर।
हाँ, पता है मुझे अच्छा लग रहा है, बहुत अच्छा, खुश हूँ।
आप शतक भी आपने मारा, उसके बाद selection भी हो गई है Sir.
हाँ जी, हाँ जी, thank you. बहुत अच्छा खेले, पूरी टीम ने अच्छा खेला। Thank you so much.
Taste Daily. Taste the Daily.